హాయ్ అండి, welcome back to my channel Passion Cakes. నేనైతే నా ప్యాషన్ని ఫాలో అవుతున్నాను. మరి మీరు? ఈరోజు ఈరోజు అని కాదండి, నిన్న అదే ఏకాదశి అని చెప్పాను కదా. మార్నింగ్ అంతా ఏం కేక్స్ లేవు. సరే ఈరోజైనా గోరెంటాకు పెట్టుకుందాం అనే లోపు ఈవినింగ్ సిక్స్ నుంచి అయితే ఈ విధంగా ఒక ఫోర్ కేక్స్ అయితే ఆర్డర్ వచ్చాయండి. ఒక రెండు మూడు ఎగ్లెస్సే కావాలని అడిగారనమాట. టూ కేజెస్ వెనీలా కేక్ అయితే అడిగారు. ఈ విధంగా చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే నేను ఫోర్ ఫోర్ తర్వాత ఒక పావు కప్పు ప్రీమిక్స్ అయితే వేసుకున్నాను, వెనీలా ప్రీమిక్స్ ట్రోపోలైట్ది. ముందైతే ఇవన్నీ ఓవెన్లో పెట్టేసి తర్వాత మిగతావి డెకరేట్ చేస్తూ ఈరోజైతే వ్లాగ్ లాగా తీయడానికైతే ట్రై చేశానండి. చాలామంది చాలా డౌట్స్ అయితే అడుగుతున్నారు, స్క్రాచ్తో కేక్స్ అయితే అడుగుతున్నారు. చూస్తున్నారు కదండి, సడన్ సడన్గా ఆర్డర్స్ వస్తున్నాయి. ఇంట్లో పనులు అన్ని పనులు మేనేజ్ చేసుకుంటూ చేయాలి కాబట్టి స్క్రాచ్తో అయితే కొంచెం ఏమంటారు, నాకు మళ్ళీ మొదటి నుంచి మొదలుపెట్టినట్టు అయిపోతుంది. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా నాకు ఎగ్లెస్ అంటే ఈ ప్రీమిక్స్తో, తర్వాత విత్ ఎగ్ అంటే అది కూడా ప్రీమిక్స్తో చేస్తున్నాను కదా, ఓకేనా అండి. సో ఎవరికైనా స్క్రాచ్తో ఏమైనా చేయాలి అనుకుంటే కొంచెం ముందుగా చెప్పండి, నేను ప్లాన్ చేసుకుంటాను, అంతే నేను అడిగేది మిమ్మల్ని, ఓకేనా అండి. ఈ విధంగా బ్యాటర్ అయితే మంచిగా కలుపుకొని, ఇది టిన్ సైజ్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ వరకు ఉందండి, ten and half eleven inches వరకు ఉంది, ఓకేనా. ఈ విధంగా బ్యాటర్ అయితే మొత్తం షిఫ్ట్ చేసుకున్నాను. యాక్చువల్గా ఇప్పటికైతే టూ కేజెస్ వెనీలా కేక్ ఈరోజు మార్నింగ్ అంటే నెక్స్ట్ డే మార్నింగ్ ఎయిట్ కల్లా ఒకటి హాఫ్ కేజీ పైనాపిల్ కేక్ కూడా ఉందన్నమాట. ఎయిట్ కల్లా కాబట్టి మళ్ళీ మార్నింగ్ పనులు ఉంటాయి కాబట్టి ఇప్పుడే చేసేస్తున్నాను అనమాట. హాఫ్ కేజీ పైనాపిల్, ఓకేనా అండి. హాఫ్ కేజీ పైనాపిల్ కోసం ఒక కప్పు మీద ఒక టూ త్రీ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఈ విధంగా అయితే బ్యాటర్ని మిక్స్ చేసుకుంటున్నాను. ఇది ఏం లేదండి, వాటరు కొద్దిగా ఆయిల్, ఒక కప్పుకి వచ్చేసి ఒక స్పూన్ ఆయిల్, మామూలుగా మనం ఇంట్లో వాడే స్పూన్ ఉంటుంది కదా, దాంతో అయితే వేస్తే సరిపోతుంది. పైనాపిల్ కేక్ కాబట్టి పైనాపిల్ ఎసెన్స్ కొద్దిగా ఎల్లో కలర్ కూడా యాడ్ చేస్తున్నాను, ఓకేనా అండి. అంతే. తర్వాత ఇది కూడా సిక్స్ ఇంచెస్ టిన్లో పెట్టేసుకొని ఇవి రెండు అయితే ఓవెన్లో పెట్టుకున్నానండి. ఆలోపే మళ్ళీ ఒక హాఫ్ కేజీ బటర్ స్కాచ్ కావాలని, హాఫ్ కేజీ చాక్లెట్ కావాలని ఆర్డర్స్ అయితే వస్తూనే ఉన్నాయన్నమాట. నేను ఇంకా చేస్తూనే ఉన్నాను. సిక్స్ టు ఎయిట్ వరకు అయితే ఈ కేక్స్ అన్నీ కంప్లీట్ చేసేసాను అనమాట. అంటే ఇది వన్ అవర్ బేక్ అవ్వడానికి టైం పడుతుంది కదా. ఆల్రెడీ నా దగ్గర చాక్లెట్ చేసింది ఉనింది, బటర్ స్కాచ్ కో కోసం కూడా ఒక కేక్ అయితే ఆల్రెడీ ఉంది. మీకు ఆల్రెడీ నేను రెగ్యులర్గా చూపిస్తూనే ఉన్నాను. నేను ఎప్పుడు బేక్ చేసుకున్నా కూడా three to three and half K Gs ఈ విధంగా అయితే ఓవెన్లో పెట్టేసుకున్నాను. తర్వాత మీకు ఓవెన్ సెట్టింగ్ కూడా చూపిస్తాను చూడండి.
ఇది two kgs and half K G ఒకేసారి పెట్టినందుకు. ముందైతే హాఫ్ కేజీ కోసం అయితే హాఫ్ అన్ అవర్ టైం వచ్చేలాగా పెట్టానన్నమాట. వన్ ఫిఫ్టీ డిగ్రీస్ దగ్గర కింద రాడ్స్ ఆన్, తర్వాత థర్టీ మినిట్స్ పెట్టాను. థర్టీ మినిట్స్ తర్వాత ఆ టూ కేజెస్ కేక్ కోసం అయితే మళ్ళీ ఇంకొక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పెట్టానండి. సరిపోయింది నాకైతే. ఓకేనా? ఇదైతే half K G chocolate cake already చేసింది ఉన్నింది. ఆ లోపే ఇవన్నీ ఫినిష్ చేద్దామని అయితే ఈ విధంగా చేస్తున్నాను అనమాట. యాక్చువల్గా నిన్న కేక్స్ ఏం లేవు అనుకునే టైంలో, రెస్ట్ తీసుకుందామనే టైంలో ఈ విధంగా అయితే కేక్స్ చేయాల్సి వచ్చిందనమాట. నో ప్రాబ్లం, తప్పదు. ఇంకా ఒకటి అనుకున్నామంటే సాధించాలి కదండి, ఆ విధంగానే అవుతుంది నాకు. యాక్చువల్గా స్టార్టింగ్లో అయితే వీక్లీ వన్స్ ఆర్ ట్వైస్ వచ్చేది ఆర్డర్. మౌత్ పబ్లిసిటీ ద్వారా అందరికీ తెలిసిపోయి అయితే టేస్ట్ వైజ్ లుక్ వైజ్ బాగున్నాయని చెప్పి అయితే అందరూ మన దగ్గరికే వస్తున్నారనమాట. ఇంకా అలా అలా ఈ విధంగా ఇప్పుడు daily two to three cakes అయితే మినిమం చేస్తున్నానండి. ఎప్పుడో ఒకసారి ఒకటి రెండు ఉంటుంది, డైలీ మాత్రం త్రీ ఫోర్ ఉంటున్నాయి. ఓకేనా అండి? ఎవరైనా బిగినర్స్ ఉంటే ఒక మంచి ఐడియా ఏంటంటే, ఒకవేళ మీ చుట్టూ బేకరీస్ ఉన్నా కూడా బేకరీ వాళ్ళతో కూడా లింకప్ అయి వాళ్ళకైనా సేల్ చేయొచ్చండి. అంటే మాకు ఆర్డర్స్ రావట్లేదు, ఏం చేయాలి ఏం చేయాలని అడుగుతున్నారు కదా, మీకు పర్ఫెక్ట్గా వచ్చాయనుకోండి, ఎప్పుడైనా వాళ్ళకి ఎమర్జెన్సీ అయితే ఏదైనా కస్టమైజ్డ్ కేక్ అయితే వాళ్ళకి చేసే టైం లేకపోతే మీకు కూడా చెప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే కొన్ని నేను ఫాలో అయ్యే ఛానల్స్ వాళ్ళు మేము ఇవి బేకరీకి ఇస్తున్నామని చెప్పే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారనమాట. ఓకేనా? ఆ విధంగా మీకు ఏమైనా పాసిబిలిటీ ఉందేమో చూసుకోండి ఒకసారి. ఓకేనా అండి? ఇదైతే ఈ విధంగా ఫినిషింగ్ ఇచ్చేస్తున్నాను. ఈ చాక్లెట్ చేసి మళ్ళీ అర కేజీ బటర్ స్కాచ్ కోసం చేసేలోపు చూడండి ఇంకా నా నా అవస్థ. ఒకటి తర్వాత ఒకటి, ఒకటి ఫినిష్ అవ్వకముందే ఇంకొకటి అన్నీ మేనేజ్ చేశాను. ఈరోజైతే న్యాచురల్గా పెట్టేస్తున్నానండి. నేను ఏ విధంగా ఏ ఆర్డర్లో తీసుకుంటూ పోయానో వీడియో అదే ఆర్డర్లో పెట్టేస్తున్నాను. యాక్చువల్గా అయితే నేనేమనుకున్నానంటే ఆ టూ కేజెస్ వెనీలా కేక్ ఉంది కదా, అది అదొక్కటి పెడదామని అనుకున్నాను. ఇంకా కెమెరా ఆపరేటింగ్ కూడా నాకు కుదరలేదనమాట. చూస్తున్నారు కదా, ఇంకా అది చేస్తున్నాగానే ఆర్డర్, అది చేస్తున్నాగానే ఆర్డర్ వచ్చేసరికి కెమెరా ఆన్లోనే ఉంది. సరేలేండి మీకు వ్లాగ్ లాగా అయినా తీసినట్టు ఉంటుందని చెప్పేసి మొత్తం అయితే షూట్ చేశాను. యాక్చువల్గా అయితే forty to fifty minutes shoot చేశాను. మరీ లెంతీ అయిపోతుందని చాలా ఎడిటింగ్ చేయాల్సి వచ్చింది.
ఇంకా పైనాపిల్ కేక్ కూడా ఏం పెట్టలేదులేండి. ఇదైతే ఈ విధంగా సింపుల్గా ఫ్లవర్స్తో ఆర్ లెవెన్ నాజిల్తో చేసేసాను అనమాట. ఇది ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఆ టూ కేజెస్ కేక్లో అయితే చాలా చాలా చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ అయితే మీకు దొరుకుతాయి కొత్తగా చేసే వాళ్ళకైతే. ఓకేనా? ఎవరు స్కిప్ చేయకండి. చాలామంది <clears throat> నా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. వ్యూస్ అవుతున్నాయి కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? ఇదైతే టూ కేజెస్ కేక్ ఓవెన్లో పెట్టేశానని చెప్పాను కదా, అది బేక్ అయిపోయింది. అది కొంచెం ఇంకా వేడిగా అనిపించి నేనైతే అవి లేయర్స్ కట్ చేసేసి సపరేట్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేశాను అనమాట. ఆలోపు ఇంకో కేక్ రెడీ చేసుకున్నాను అనమాట. ఎందుకంటే వేడిగా ఉన్నదైతే మళ్ళీ మన క్రీమ్ కొంచెం ఇబ్బంది పడిపోతుంది, అందుకోసమని. ఇంకొక విషయం ఏంటంటే, ఇంతకుముందు మీరు చూసారు కదా బోర్డు, చెప్పాను కదా, అది పక్కకు పెట్టేసి ఈ విధంగా హాఫ్ కేజీ బటర్ స్కాచ్ అయితే చేసేస్తున్నాను. ఇది చేసేలోపు ఆర్డర్స్ యాక్చువల్గా అయితే ఇంతకుముందు నాకు మార్నింగ్ చెప్పి ఈవినింగ్ అడిగేవాళ్ళండి. నేను ఇంకా కొంచెం ప్రిపేర్డ్గా ఉంటున్నాను అని అర్థమయ్యో ఏమో, అందరు మాకు అప్పటికప్పుడు కావాలి అనే వాళ్ళే చాలామంది అయిపోయారు. సరే పోన్లే అని మనం ఏదైనా చేసి పెడితే ఆ చేసింది తప్ప వేరే ఫ్లేవర్ అడుగుతారనమాట. ఆ విధంగా అయిపోతుంది. ఓకేనా అండి? అందుకనే బేస్లన్నీ వెనీలాతో చేసేసుకొని ఈ విధంగా క్రష్లతో తర్వాత నట్స్తో మేనేజ్ చేస్తున్నాను అనమాట. ఓకేనా? అదైతే సైడ్కి పెట్టేశాను కదా ఇంతకుముందు టూ కేజెస్ది. ఆ బోర్డు వచ్చేసి యాక్చువల్గా త్రీ కేజెస్ కేక్ పడుతుందనమాట. నేను ఎక్కువ టైర్ కేక్ అయితే చెయ్యనండి. చెయ్యకపోవడానికి రీజన్ కూడా ఏంటంటే హైటెడ్ బాక్సెస్ లేవు. సరే అని టూ త్రీ బాక్సెస్ హైట్ పెట్టి చేసి ఇచ్చేస్తే మిగతా బోర్డ్స్కి బాక్సెస్ తక్కువ అవుతున్నాయి. సరే అలా అయినా పర్వాలేదనుకుంటే జనాల సైడ్ నుంచి కూడా రిక్వెస్ట్ ఎలా ఉందంటే, మ్యాక్సిమం మీరు ఫ్లాట్గానే చేయండి, ఎందుకు అంటే మేము షేర్ చేసుకోవడానికి, అంటే పీసెస్ లాగా కట్ చేసుకొని తినడానికి ఈజీగా ఉంటుంది అని. ఈలోపే ఆ బటర్ స్కాచ్ చేసేలోపే ఈ ఆర్డర్ ఇచ్చిన వాళ్ళైతే వచ్చేసారనమాట. అందుకనే ఈ విధంగా అయితే పేరు ప్లస్ ట్యాగ్ పెట్టేసి ఇచ్చేసాను అనమాట. మళ్ళీ బటర్ స్కాచ్కి వచ్చేసాను. బటర్ స్కాచ్ ఫినిషింగ్ ఇచ్చేసి ఆ టూ కేజెస్ కేక్ ఒకటైతే ఫినిష్ చేస్తున్నాను చూడండి. ఓకేనా? అయితే ఆ బోర్డు వచ్చేసి త్రీ కేజెస్ది అనమాట. త్రీ కేజెస్ది రౌండ్. నాకు flat three kgs size tin అయితే లేదు. ఈ విధంగా ఎప్పుడో మొదట్లో తీసుకున్న సైజ్ బోర్డ్స్ ఇంకా ఉన్నాయన్నమాట. అవి దేనికి యూజ్ చేయాలో అర్థం కాక చాలా ఎక్కువ స్పేస్ ఉంటుంది. ఇప్పుడు నేను టూ కేజెస్ కేక్ చేసినా కూడా మీకు కనిపిస్తుంది చూడండి. దాన్ని మాత్రం టూ కేజెస్ కేక్కి వాడేసి అవి అవగొట్టేసేయాలి అని చూస్తున్నాను అనమాట. కాకపోతే మళ్ళీ ఏమనిపించిందంటే, ఎప్పుడైనా పొరపాటున టైర్ కేక్ వచ్చిందనుకోండి, కొంచెం ప్లేస్ ఉంటేనే బాగుంటుంది కదా అని మళ్ళీ ఆలోచిస్తున్నాను అనమాట. ఒక ఫోర్ ఫైవ్ బోర్డ్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిందనమాట ఆ బోర్డ్స్ తీసుకొని కూడా.
ఈ విధంగా అయితే బటర్ స్కాచ్ డెకరేట్ చేసేసాను. అది బటర్ స్కాచ్ గ్లేజ్ పైన కొంచెం వైట్ మార్బుల్, చాక్లెట్ మార్బుల్ గ్లేజ్తోనైతే డెకరేట్ చేసేసాను అనమాట. తర్వాత క్రీమ్లు వేసుకుంటూనే మధ్యలో మధ్యలో క్రీమ్ వేసుకుంటూనే, ఎందుకంటే ఇన్ని ఇన్ని cakes plus two kgs cake ఉంది కదండి, దానికి కూడా క్రీమ్ ఎక్కువ పడుతుంది కదా. టూ కేజెస్ క్రీమ్కి వచ్చేసి మీరు ఒకవేళ డిజైన్ ఎక్కువ చేయాలి అనుకుంటే మాత్రం మొత్తం లీటర్ ప్యాకెట్ కదండి, లీటర్ ప్యాకెట్ మొత్తం వేసుకున్నా మీకు కొంచెం మిగులుతుంది. లేదు మాకు మళ్ళీ వేస్ట్ అయిపోతుంది అంటే ముప్పావు ప్యాకెట్ వేసుకోండి. తర్వాత అవసరం అనుకుంటే ఇంకో పావు ప్యాకెట్ వేసుకోండి విప్పింగ్కి, ఓకేనా అండి. ఎందుకంటే బిగినర్స్కి ఇప్పుడు నాకంటే కంటిన్యూస్గా కేక్స్ ఉన్నాయి కాబట్టి నేను ప్యాకెట్ వేసినప్పుడల్లా, అంటే స్టాండ్ మిక్సర్కి వేసినప్పుడల్లా కూడా అదేంటో అనుకునేరు బ్లాక్ది. ఇంతకుముందే చాక్లెట్ కేక్ చేశాను కదా, ఆ స్పాచులా వచ్చేసి దీని మీద పెట్టానన్నమాట, అంతే, అదేంటో అనుకోకండి, ఓకేనా. ఈ విధంగా చూస్తున్నారా, బోర్డు అయితే చాలా పెద్దగా ఉందన్నమాట. ఒక త్రీ ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. కాకపోతే ఏం పర్వాలేదు, కానీ ఇవ్వడమే కొంచెం ప్రాబ్లంగా అనిపించింది. బాక్స్ దీని సైజుది లేదనమాట. సరే అని సైజు తెప్పిస్తే అది కొంచెం చిన్నగా వచ్చి కొంచెం ప్రాబ్లంగా అనిపించింది. నెక్స్ట్ టైం చూడాలి ఇంకా. ఈ విధంగా వైట్ చాక్లెట్ అయితే గ్రేట్ చేసి వేశాను. ఎప్పుడైనా సరే వెనీలా కేక్ కానీ ఏదైనా సింపుల్ కేక్స్ చేస్తున్నప్పుడు కొంచెం చాక్లెట్ కానీ నట్స్ కానీ యాడ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ వెనీలా కేక్ కోసం అయితే క్రీమ్లో నేను కొంచెం టూ త్రీ డా డ్రాప్స్ వెనీలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ కూడా తీసాను, కానీ నేను ఫాస్ట్గా పెట్టేసరికి అది కనిపించలేదన్నమాట మీకు, ఓకేనా అండి. ఈ విధంగా అయితే ఫినిషింగ్ ఇస్తున్నాను చూడండి. మొత్తం కేక్ని అయితే చూస్తున్నారు కదా, మొత్తం ఫినిషింగ్. ఐసింగ్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, కాకపోతే ప్రాక్టీస్ చేయడమేనండి. దీనికి ఇంకా మనం ఒకరిని చూస్తూ, ఇది మన గ్రాస్పింగ్ పవర్ మీద ఆధారపడి ఉంటుంది, ఓకేనా. మాకు రావట్లేదు రావట్లేదు అంటే రాకపోవడానికి ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాము అనేది ఒకసారి గమనించుకొని, అవతల వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు అని ఒకరిది ఎవరిదైనా నచ్చిన వాళ్ళది వీడియో పెట్టుకొని నేను అలా చేస్తున్నానా లేదా అని ఒకటికి రెండు నాలుగు సార్లు గమనించుకుంటే వచ్చేస్తుందండి, నో ప్రాబ్లం. నాకు కూడా ఏది రాదు బిగినింగ్లో, రాను రాను పోను పోను అన్నీ ఒక్కొక్కటిగా వచ్చాయన్నమాట. ఫైనల్గా అయితే ఈ విధంగా చేయడానికి వచ్చేసిందనమాట. చాలా టైమే పడుతుందండి, మినిమం ఒక టెన్ టు ట్వంటీ మినిట్స్ వరకు పడుతుంది ఈ విధంగా ఫినిషింగ్ వచ్చే వరకు, ఓకేనా. తర్వాత ఇది వచ్చేసి బర్గండీ కలర్ అండి. ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ క్రీమ్లో వేసి కలుపుకున్నాను. ఇది బర్గండీ కాదు, ఇవన్నీ ఏంటంటే కొద్ది కొద్ది కొద్దిగా పైపింగ్ బ్యాగ్స్లో మిగిలినవండి, నిన్న మన డిజైన్ చేసినవన్నీ. ఆ పైపింగ్ బ్యాగ్స్ పక్కకు వేయలేకపోతున్నాను, అలా అని వాడలేకపోతున్నాను, చాలా కొంచెం ఉన్నాయన్నమాట. అందుకోసం అని అయితే నేను ప్రతిదీ టేస్ట్ చేశానండి, ఏది పాడవలేదు. ప్రతి కలర్ టేస్ట్ చేశాకే కేక్ మీద వేశాను. ఈ విధంగా అన్నీ కలిపి స్ప్రెడ్ చేసి తర్వాత ఒక స్పూన్తో కానీ చిన్న స్పాచులాతో కానీ ఒక డిజైన్ లాగా ఇచ్చి సైడ్కి అయితే ఎన్ వన్ నాజిల్తో డెకరేట్ చేశాను అనమాట. ఈ ఐడియా మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఎందుకంటే క్రీమ్ కదండి, కలర్స్తో కలిపిన క్రీమ్ ఎక్కడ వాడాలో అర్థం కాదు. కాబట్టి ఈ విధంగా అయితే డిజైన్ చేశాను. నాకు కస్టమైజేషన్ చాలా తక్కువ అండి. ఒకవేళ కస్టమైజేషన్ అడిగితే ఈ పాసిబిలిటీ ఉండదు. నాకు ఎక్కువ ఏం అడగరు, వెయిట్ చెప్తారు, ఫ్లేవర్ చెప్తారు, కానీ ఇలా చేయండి అలా చేయండి అనేవాళ్ళు చాలా తక్కువ. అడిగితే మాత్రం డెఫినెట్గా చేస్తానన్నమాట. చూసారా, బర్గండీ కలరే కానీ చాలా మంచి అదొక రకమైన పింక్ కలర్ లాంటిదన్నమాట. నాకైతే తెగ నచ్చేసింది. ఫైనల్ ఫినిషింగ్ ఎలా వచ్చిందో మీరు చూసి చెప్పండి, నాకు కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.